జన్మ అనగానే చాలా ఇబ్బందికరమైంది. జన్మ అనగానే చాలా ఒత్తిడితో కూడింది. జన్మ అనగానే ఏమ్మా తల్లులకి నేను అడుగుతున్నాను, మీరు పిల్లలు కన్నప్పుడు రెండు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని కాలు ఊపుకొని కన్నారా ఏంట? ఇప్పుడు నా కొడుకు పుడతాడు హల్లెలూయా అని అన్నారా? ప్రాణము ఆపచాపాలైపోయి, గుండెలు పగిలిపోయినట్టుగా, ఎముకలు ఇరిగిపోయినట్టుగా ఒత్తిడి గురవలే, ఒత్తిడి గురవలే. ఎంతో కష్టపడితేనే కానీ, ఎంతో బాధపడితేనే కానీ, ఎంతో కన్నీరు కారుస్తేనే కానీ ఒక జన్మ జరగలే. అలాంటిది దేవుని రాజ్యంలో జన్మించడం అంటే.